Big boss హౌస్లో వచ్చినప్పటి నుంచి అమర్ పల్లవి ప్రశాంత్పై ఏదో కుట్ర చేస్తూనే ఉన్నాడు. వచ్చిన 5 వారాలు కూడా తనతో విరోధంగా ఉంటూ తను టార్గెట్ చేస్తూ నామినేషన్లు అయితే తెగ రెచ్చిపోతూ వచ్చాడని చెప్పవచ్చు. అయితే ఫ్యామిలీ వీక్ జరిగిన తర్వాత హౌస్లో ఇంకా పల్లవి ప్రశాంత్పై మంచిగా దగ్గర మంచిగా నటిస్తూ తన తమ్ముళ్ళ చూసుకుంటూ వస్తున్నాడు. అయితే ఒకసారి కెప్టెన్ అయిన వాళ్ళు ఇంకోసారి కెప్టెన్ అవ్వకూడదు అనుకుని రూల్స్ అయితే పెట్టేసుకుంటూ వచ్చారు హౌస్లో. అలాగే పల్లవి ప్రశాంత్ని కెప్టెన్ అవ్వకుండా చేసేసుకుంటూ వచ్చారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఈరోజు కెప్టెన్షిప్ టాస్క్ ఇచ్చినప్పుడు పల్లవి ప్రశాంత్ తన స్వార్థంతో ఆలోచించుకుంటూ అమర్ని ఎలాగైనా సరే కెప్టెన్ చేయాలనే ఆలోచనలో అయితే ఉన్నాడని చెప్పవచ్చు. అయితే ఇంకా అమర్ అలాగే అశ్విని ఫోటో ఇచ్చినప్పుడు అశ్విని ఆ కెప్టెన్కి సరికాదు, అమరే సరైనోడంటూ బిగ్ బాస్ చెప్పడం అయితే జరిగింది పల్లవి ప్రశాంత్. అయితే అమర్కి పల్లవి ప్రశాంత్ ఎంత తేడా ఉందో మీరే చూడండి. తన కెప్టెన్ అవ్వకూడదని కోరుకున్న అమరు ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఏమో అని అమర్ ఎలా కెప్టెన్ అవ్వాలని కోరుకుంటున్నాడు. అది రైతు బిడ్డ అని మరొకసారి నిరూపించుకున్నాడు పల్లవి ప్రశాంత్.